ఈరోజు టిఫిన్ మైసూర్ బోండా చేస్తానా. నైట్ నానబెట్టలే, మార్నింగే కలుపుకొని చేస్తాను. ఎట్లా కలుపుకోవాలో చూపించితే చూడండి. నూనె వేడి చేసుకోవాలి, వేడి నూనె ఇది. వేడి నూనె కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. 2 కప్పుల పిండికి 1 కప్పు పెరుగు పోసుకోవాలి. ఇలా ఇది ఇట్లా నూనెలో ఇట్లా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేడి చేసుకొని పోసుకొని ఇక ఇట్లా ముద్ద కచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు 1 కప్పు పెరుగు, 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు పెరుగు, కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పెరుగు మొత్తం పెరుగులే కలవది, కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సోడా, ఇవి రెండు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇట్లా మంచిగా కచ్చపిచ్చగా పట్టుకోవాలి. దాంట్లో తిప్పిన నేను కట్ చేసుకోవచ్చు మీరు. జీలకర్ర కొంచెం, కొత్తిమీర, కరివేపాకు పుదీనా వేసుకోకుర్రి, కరివేపాకు అది మర్చిపోయినా నేను. ఇవన్నీ ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ నూనె వేడేంతసేపు పిండి మీద మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. గిన్నె పెట్టిన, గిన్నె వేడైంది, నూనె పోసుకుందాం. ఇలా నూనె మంచిగా వేడి కావాలి. వేయించిన పల్లీలు కొన్ని పోసుకుందాం. ఇలా అమ్ములు బోండాలు తిని తిని బోండం లెక్క అవుతుంది. బోండాలు తగ్గేయమని చెప్పండి మీరన్నా. కాస్తానా ఎంత మంచిగా వచ్చినాయి చూడు బోండాలు, ఎంత మంచిగా పొంగినాయి చూడు. ఇట్లా ఉండాలి, గుండ్రగా రావాలంటే బోండా ఇట్లా వేసుకోవాలి. ఎంత మంచిగా వస్తాయి చూడు అమ్ములు. ఇంకా అట్లా కంటే ఆడిన పుల్ల పుల్లగా ఉంటాయి కానీ ఇట్లా మస్తు టేస్ట్ ఉంటాయి. ఇట్లా తప్పకుండా ట్రై చేయండి ఒకరోజు బోండాలు. ఇట్లా సింపుల్గా అయిపోతాయి.
బాగా హైలో పెట్టుకోవద్దు, మీడియం పెట్టుకొని కాల్చుకోవాలి ఇవి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. ఇక అయిపోయినాయి, ఇక గ్యాస్ ఆఫ్ చేస్తాను. టేస్టీ టేస్టీ మైసూర్ బోండా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అప్పటిదప్పుడు కలుపుకొని వేసుకున్న సూపర్ టేస్ట్గా వస్తాయి. ట్రై చేయండి తప్పకుండా, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇట్లా చట్నీలో ముంచుకొని సూపర్ టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ.